ఇద్దరిని యుద్ధం చేయిద్దాం. కర్ణుడు నెగ్గితే కౌరవులు నెగ్గినట్టు, అర్జునుడు నెగ్గితే పాండవులు నెగ్గినట్టు తీర్మానం చేసేద్దాం. కోడి పందాలు దీని నుంచి పుట్టాయి. మా మాచర్ల కోడి మంచి కోడి, మీ గురజాల కోడి గుడ్డి కోడి, పల్నాటి యుద్ధంలో మాట ఇది. ఎందుకు వచ్చి ఇది ఒక రకం శాంతి ప్రయత్నం అండి. మొత్తం కొన్ని లక్షల మంది చావకుండా ఇద్దరు వీరులను అటు ఇటు ఎంచుకుని వాళ్ళిద్దరినీ పోరాడమని దానికి ఒప్పందం ప్రకారం ఒప్పుకుంటే అయిపోయినట్టే కదండి. మొన్న కూడా అమెరికాలో ఒక ఆయన అన్నాడు, పుతిన్ని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని ఇద్దరిని కుస్తీ పట్టమనని సెలవు విడిపోతున్నాడు. ఇదే తులారాణం, ఒప్పుకోరండి ఎవరు. కొన్ని దేశాలను నాశనం చేసేస్తారు, లక్షల మందిని చంపేస్తారు. కానీ ఇద్దరు మనుషులు వాళ్ళు శాంతిగా ఉండలేరండి. ఈ ఇద్దరి కోసం మొత్తం ప్రపంచం తెచ్చిపోవాలి. భారత యుద్ధం అయితే ఒక్కడి కారణంగానే జరిగింది, దుర్యోధనుడి కారణంగా, పాండవుల కారణం కాదు, మరి ఎవ్వరూ కారణం కాదు, దుర్యోధనుడు తమ్ముళ్ళు కూడా కారణం కాదు, కేవలం దుర్యోధనుడు కారణం పాండవ యుద్ధానికి. కర్ణుడు కూడా కారణం కాదు. ఆయన కూడా కాస్త ఊరుకోమని చెప్పాడు. వీడు వింటే కదా, ఎవడు సలహా విన్న మూర్ఖుడిని ఏమంటారు? దుర్యోధనుడు అనే అంటారు ఖచ్చితంగా. తనకి తెలియదు, ఎవడు చెప్పినా వినడు. అందుకే దుర్యోధనుడే ప్రధాన కారణం. వంద కారణాలు చెప్పాల్సిన పనే లేదండి అక్కడ. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు స్వామి ఏం చెబుతున్నారంటే ప్రతిపక్షేణ నియమయతి. రాగద్వేషాలను నియమించడం అంటే ఏంటో తెలుసా? కష్టంగా ఉండొచ్చు కానీ అభ్యాసం చేసి చూడండి. దేన్ని మనం ఇష్టపడుతున్నామో దాన్ని కొంతకాలం వ్యతిరేకించడం మొదలు పెట్టాలి. కొంతకాలం వ్యతిరేకించాలి కావాలని. ఎవరు బాగా ఏదో పదార్థం బాగా ఇష్టపడుతున్నాం అనుకుందామండి, అప్పుడు ఏం చేయాలంటే కొంతకాలం పాటు అది తినడం మానేయాలి. ఓ పది రోజులు అది తినకుండా ఉంటే అప్పుడు పదకొండో రోజులు అనిపిస్తుంది, పది రోజుల పాటు నేను తినకుండా ఉండగలిగాను కదా, అంత ఇష్టపడేది ఉంది ఇందులో అని అనిపించగానే ఆ తినే పదార్థం తగ్గిపోయిందా లేదా. దుర్వ్యసనాలు కూడా అంతే. ఒక దుర్వ్యసనాన్ని ఎప్పుడూ కిటికీలోంచి విసిరెయ్యలేము, మేడమెట్లు మించి కిందికి దింపాలి, మేడమెట్లు మించి కిందికి దింపాలి. అప్పుడు అన్ని వ్యసనాలు ఆగిపోతాయి. మద్యమైనా సరే, సిగరెట్లు అయినా సరే, డ్రగ్స్ అయినా సరే, ఏదైనా సరే మేడమెట్లు మించి కిందికి దింపాలి. రోజుకు రెండు పెట్టెలు మూడు పెట్టెలు కాల్చేసేవాడిని మూడు రోజులకు ఓ పెట్టి కాల్చమని చెప్పాలి. అప్పుడు కొంచెం తగ్గింది అక్కడ. తర్వాత వారానికి ఓ పెట్టే అని చెప్పాలి, తర్వాత పదిహేను రోజులకు ఓ పెట్టే అని చెప్పాలి, తర్వాత పెట్టే బేడ సర్దేసుకుంటే వాడు సుఖంగా ఉంటాడు, అయ్యప్ప దీక్ష పట్టేస్తాడు, గొడవలు. మానిపించే విధానం అది. కానీ వాడిని గుళ్ళోకి తీసుకెళ్ళి మీ అమ్మ మీద ప్రమాణం చేయి, మీ నాన్న మీద ప్రమాణం చేయి, శివుడి మీద ప్రమాణం చేయంటే వాడు ప్రమాణం చేస్తాడు, బయటికి రాగానే కాలుస్తాడు. ఎందుకంటే వాడు మనస్సు నిగ్రహించుకునే విధానం తెలియలేదు. శంకరాచార్య చెబుతున్నారు ఆ ఉపాయం, కొన్నాళ్ల పాటు ఇష్టపడేదాన్ని వ్యతిరేకించండి, అంతేకాదు వ్యతిరేకించే వాళ్ళని ప్రేమించండి, దా వాళ్ళ మీద ఉండే ద్వేషం పోతుంది. ఒక వ్యక్తి అంటే మనకి వ్యతిరేకత ఉంది, ఎప్పుడు ఆ వ్యక్తి ప్రసక్తి వచ్చినా మనం ఎప్పుడు వ్యతిరేకంగానే మాట్లాడుతాం. అది మన మనస్సులో దోషం, ఆ వ్యక్తి దోషం కాదు. అంత వ్యతిరేకత ఉంది లోకంలో. ఎప్పుడు అన్నీ చెడ్డ పనులు చేసేవాళ్ళు ఉండరండి, వాళ్ళు కొన్ని మంచి పనులైనా చేస్తారు. అలాగే మనలో మాట, అన్నీ మంచి పనులు చేసేవాడు కూడా ఉండడండి, ఒకటో రెండో చెడ్డ పనులు చేసే ఉంటాడు, మనకి తెలియదు.
ఎప్పుడు మ్యాన్ is complexity, సంక్లిష్టమైన జీవనశైలి తప్పితే పూర్తిగా మంచివాళ్ళు పూర్తిగా చెడ్డవాళ్ళు అసలు ఉండరు, అసలు ఆలోచన అక్కర్లేదు. మనం వ్యతిరేకించే వ్యక్తి పట్ల మనం అస్తమాను ద్వేషిస్తూ ఉంటే మనకే బీపీ షుగర్ వచ్చేస్తాయి, బాగా పెరిగిపోతాయి. వాళ్ళు అక్కడ బాగానే ఉన్నారు, ఎందుకంటే మనం ద్వేషిస్తున్నట్టు కూడా వాళ్ళకి తెలియదు కదా, కనీసం తెలియజేయలేదు కదా. దాన్ని పోగొట్టుకునే ఉపాయం ఏమిటో తెలుసా? మాస్టర్ సివివి అని మహానుభావుడు ఉండేవాడు, జగద్గురు ట్రస్ట్ అని వాళ్ళు నడుపుతూ ఉంటారు. ఆ సివివి గారు గొప్ప యోగి. ఆయన యోగ దర్శనం అనే పుస్తకంలో ఓ విషయం చదివి ఆశ్చర్యపోయారు. సివివి శిష్యుల్లో ఒక ఆయన వచ్చి, మీరంటే నాకు చాలా భక్తి అండి, నాకు చాలా గౌరవం, మీరు చెప్పిన ప్రార్థన వాళ్ళకి ఏదో పొద్దున్న సాయంత్రం ధ్యానం ప్రార్థన అన్నీ ఉంటాయిలేండి, I bow to the lotus feet of master C V V అని ఏదో మంత్రం ఇంగ్లీషులో చదువుతారు వాళ్ళు, ఏదో వాళ్ళ పద్ధతి వాళ్ళకు ఉంది. అలా నేను అన్నీ చేస్తున్నానండి, కానీ నా శత్రువు ఒకడు ఉన్నాడు సార్, వాడు నన్ను వ్యాపారంలో కూనీ చేసి పారేశాడు, వాడి మీద ద్వేషాన్ని నేను పోగొట్టుకోలేకపోతున్నానండి, వాడిని ఏమైనా చేయగలిగితే మీరు చేయండి అన్నాడు. గురువు గారి దగ్గరికి వెళ్ళి అది చెప్పింది ఇది, వాడిని ఏదో చేయమని, వాడిని ఏదో చేయమని. మాస్టర్ సివివి ఎంత యోగో అంత సరస్సు, అంత చమత్కారం. ఆయన అన్నాడు, మూడు నిమిషాలు రా, నీకెందుకు, వాడు మర్చిపోతాడు, పట్టుకో ఫోటో పట్టుకురాలి ఫోటో. వీడు అనుకున్నాడు చేతబడి చేస్తాడేమో అనుకున్నాడు అని వెంటనే ఇంత ఫోటో పట్టుకొచ్చాడు శత్రువు. వెంటనే ఎంత కుదరదు, నా ఫోటో ఎంత ఉంది నీ పూజా మందిరంలో అంత ఉండాలి, ఎన్లార్జ్ పెద్ద సైజు పట్టుకురా అన్నాడు. ఇంకా పెద్దది ఏదో చేస్తాడేమో బాణామతి అనుకుని పట్టుకొచ్చాడు. వెంటనే ఈయన ఏం చేశాడంటే, నీ పూజా మందిరంలో నా ఫోటో ఉంది కదా, దానికి దండలు వేస్తున్నావు కదా, ఆరతిస్తున్నావు కదా, ఏదో చేస్తున్నావు కదా, దాని పక్కనే దీన్ని పెట్టి నెల్లాళ్ళు నాకు వేసిన సేవలన్నీ ఈ ఫోటోకి తర్వాత మాట్లాడుకున్నావు. ఒక ఆరు నెలల తర్వాత కనపడమన్నాడు. మూడు నెలల్లో ఆ శిష్యుడు వచ్చి ఎలా ఉంది అని గురువు గారు అడిగితే, నీకు ఆయనకి భేదం తెలియట్లేదండి నాకు అన్నాడు ఆయన. ఇది యోగం, ఇది యోగం. మనం వ్యతిరేకించే విషయాలను ప్రేమించాలన్నా, ప్రేమించే విషయాలను ఇష్టపడే విషయాలను వ్యతిరేకించాలన్నా ధర్మం కోసం, సొంతం కోసం కాదండి. ఒక్కోసారి మనం ఇష్టపడే వాళ్ళను కూడా వ్యతిరేకించాలి, ఎందుకంటే ధర్మం కోసం. మనం కొడుకంటే బాగా ఇష్టం, కూతురంటే బాగా ఇష్టం, భర్త అంటే బాగా ఇష్టం, భార్య అంటే బాగా ఇష్టం, కానీ వాళ్ళు దుర్మార్గులు, ఒక కంటకుల కింద తయారయ్యారు. వాళ్ళని ద్వేషించి తీరాలి. ధర్మం కాబట్టి ప్రేమించమని ఎవరు చెప్పలేదు ఇక్కడ. ఆ అయిష్టం పెంచుకోవడమే, ఖచ్చితంగా వ్యతిరేకంగా ఉండడమే ఆ రోజు నుంచి. అది ప్ర అది మనం అభ్యాసం చేస్తే అది కూడా అభ్యాసం అవుతుంది. ద్వేష ద్వేషించే వారిని ప్రేమించవచ్చు, ప్రేమించే వారిని ద్వేషించవచ్చు. అది ఇక్కడ చెబుతున్నారు శంకరాచార్య. ఎంత గొప్ప ఉపాయం ఇది. మానే ఇష్టపడ్డం మానేసిన చదువుని మళ్ళీ చదువుకోవచ్చు, లేదు ఇంకో వృత్తిలో ప్రవేశపెడితే ఆ వృత్తిలో తను రాణించవచ్చు కదండి. అది ఆలోచించకుండా శుభ్రంగా చదువుకోమంటే అదవేషాలు వేస్తున్నాడు అని మొన్న ఎవరో ఒక ఆవిడ పాపం చెట్టు కట్టేసి కొడుకుని కారం కళ్ళల్లో జల్లింది స్వయంగా తల్లి, కొడుకు పెట్టే బాధలు పడలేక. కారణం డ్రగ్స్. అమాయకురాలకు అంతకంటే ఏం తెలియదు. అటువంటి సంఘటనలు పేపర్లో చదివినప్పుడు నాకైతే ఏమనిపిస్తుందంటే ఒక మనిషిగా, అయ్యో ఈ శంకరాచార్య చెప్పిన విషయాన్ని ఆ తల్లికి నేను చెప్పగలిగితే ఎంత బాగుండేదో, ఆ అవకాశం నాకు రాలేదే అనుకుంటాను అంతే నేను.